సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా కరువు సృష్టించారని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ విమర్శించారు. Guntur లాడ్జ్ సెంటర్లోని జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం బోనబోయిన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్న ఉద్యోగులకి జనసేన పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ప్రభుత్వం స్పందించి అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికుల సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో సీఎం కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, బిట్రగుంట మల్లిక తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 4 సంవత్సరాల 9 నెలల కాలం గడిచిపోయింది. 4 సంవత్సరాల 9 నెలల కాలంలో ఆయన చేసింది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అలజడులు, రాష్ట్ర వ్యాప్తంగా కరువు సృష్టించడం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూసేలా చూడటం. అది చూసి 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 అందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఇంటికి పంపిద్దామా, అభివృద్ధి అనేది కనిపించట్లా, అవినీతి అనేది ప్రతి చోట కనిపిస్తుందని చెప్పి కూడా ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇకపోతే మా యొక్క పెద్దలు పిఎస్సి చైర్మన్ గారు నాదెండ్ల మనోహర్ గారు 7-8 ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వంలో ఉన్నటువంటి అవినీతిని ప్రశ్నిస్తూ వాటిపై సమాధానాలు చెప్పాలి ప్రజలకని తెలియపరిచిన ఇంతవరకు కూడా సంబంధిత మంత్రులు ఎవ్వరూ కూడా సమాధానం చెప్పకపోగా ఎవరో ఒకళ్ళిద్దరు అధికారులు వచ్చి తప్పుడు సమాచారం ఇచ్చి ప్రజలను పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ఈరోజు చూస్తామంటే మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా అన్ని వర్గాల వారు రోడ్లపై ఉన్నారు. ఏ వర్గం వారిని వదిలిపెట్టకుండా ఇబ్బంది పెట్టారు. రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడైతే సమ్మె చేస్తున్నటువంటి కార్మికులు కానీ, అంగన్వాడీలు కానీ, ఆశా వర్కర్లు కానీ ఎవరైతే ఉన్నారో అందరికీ జనసేన పార్టీ అండగా ఉంటుంది. ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి నాయకులు, మండల నాయకులతో సహా ఆయా నియోజకవర్గంలో ఉన్నటువంటి శిబిరాలను సందర్శించి వారికి న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, న్యాయం జరగని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎవరైతే వారు నిజమైన కోరికలు, వారికి రావాల్సినటువంటి ఏదైతే వారి కోరికలు ఉన్నాయో, ఈ ప్రభుత్వం ఎవరైతే ఇబ్బంది పెడతా ఉందో వారందరినీ తీసుకొని సీఎం గారి దగ్గరికి వెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తాం జనసేన పార్టీ తరఫున. తప్పనిసరిగా ఎవరైతే వీళ్ళు ఉన్నారో పారిశుద్ధ్య కార్మికులు కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, అంగన్వాడీ టీచర్లు కానివ్వండి, అంగన్వాడీ టీచర్లు అయితే మరీ ఘోరం. నేనేదో నేను ఇంగ్లీష్ మీడియంలో చేరుస్తాను, అందరినీ ఇంగ్లీష్ చదువులు చెప్పిస్తాను, ప్రతిపక్షాల పిల్లలైనా చదువుకునేది ఇంగ్లీష్లో, మనం చదువుకోకూడదు అన్నాడు. ఈయన ఎక్కడ చదివాడు, ఈయన పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, ఈయన ఎమ్మెల్యేల పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, ఈయన మంత్రుల పిల్లలు ఎక్కడ చదువుతా ఉన్నారు? ఆ యొక్క మాట చెప్పి ఎక్కడైతే మండల పరిషత్ స్కూల్స్లో ఉన్నటువంటి 1వ తరగతి నుంచి 5వ తరగతిలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నింటి కూడా మూసేసి అందరిని అంగన్వాడీల దగ్గర పంపించుకున్నారు. ఈరోజు అంగన్వాడీల పరిస్థితి ఏమైంది? వారికి ఇచ్చేటువంటిది జీతాలు సరిపోక, పిల్లల్ని సరిగా పోషించలేక వారు అప్పుల పాలైనటువంటి పరిస్థితుల్లో మాకు స్టూడెంట్స్ సంఖ్య పెరిగింది, సరైనటువంటి సౌకర్యాలు కల్పించాలని వాళ్ళు 15 రోజులుగా రోడ్డుపై కూర్చుంటే కనీసంగా పట్టించుకోకుండా అగ్రిగోల్డ్ వాళ్ళు ఒకడు ఆయన గతంలో చెప్పాడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అగ్రిగోల్డ్ బాధితులందరికీ రాగానే జగనన్న 1100 కోట్లు మీ అందరికి కేటాయిస్తామని. 4 సంవత్సరాలు 9 నెలల కాలంలో 1100 కోట్లు ఏమైనాయని చెప్పి అడుగుతా ఉన్నాం మేము. అగ్రిగోల్డ్ బాధితులు ఏం ఆదుకున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా ఏదైతే అవినీతి ప్రభుత్వాన్ని గద్దెదించడానికి ముందుకొచ్చారో అదే స్ఫూర్తితో జనసేన పార్టీ, Tdp ఉమ్మడిగా కార్యాచరణ ఏది తీసుకున్నా కూడా మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.